కథాభిమానులందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ పిసినారి ఆవు. అయితే మరి కథలోకి వెళ్దామా? నేను ఇప్పుడు వరకు ఆడియోతో స్టోరీసే చెప్పానండి. మీరు నా కథలను ఆదరిస్తారని అనుకుంటున్నాను. మరి అయితే TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి కథ పేరు ఏమిటంటే ఒక పిసినారి ఆవు. అయితే ఒక ఊళ్ళో రామయ్య అనే ఒక యజమాని ఉన్నాడు. అతనికి చాలా ఆవులు ఉన్నాయన్నమాట. ఉన్న ఆవుల్లో కల్లా ఒక ఆవు బాగా పాలిస్తుంది. పాలిస్తే చాలా చక్కగా బాగా ఇచ్చేదన్నమాట. అది ఒకరోజు ఏమైందంటే అది ఎక్కడికి వెళ్ళిపోయిందో ఎవరికి తెలియదు. తెలియపోతేనే ఊళ్ళో వాళ్ళందరినీ కూడా ఆ యజమాని ఏం చేసేవాడంటే ప్రతి ఒక్కరిని కూడా ఏదో మోసం చేస్తూ మోసగాడిలాగా తయారు చేసి అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతూ ఉండేవాడు అనమాట. అయితే ఆ రోజు ఏమైందంటే ఆవు ఎక్కడికో వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే అతను ఒక చాటింపు వేయించాడు. నా ఆవును తీసుకొస్తే వాళ్ళకి ఒక 100 రూపాయలకే నేను ఆవుని వాడికే ఇచ్చేస్తాను. ఆ 100 రూపాయలు అతను ఇస్తే చాలు నాకు, నేను మళ్ళీ తిరిగి ఇచ్చేస్తాను అని చెప్పాడనమాట. చెప్తే అప్పుడు ఏమైందంటే ఊళ్ళో అందరూ కూడా వాడంతా మోసగాడులే, ప్రతి ఒక్క మనిషిని కూడా ఏదో రకంగా మనని మోసం చేస్తూనే ఉంటాడు, వీడికేంటి మనం ఆవిచ్చేది అని అనుకున్నారు. అనుకున్న తర్వాత ఏమైందంటే అప్పుడు అక్కడ ఆ ఊళ్ళో ఒక వెర్రి వెంగళప్ప అనే ఒక అతను ఉన్నాడు. వాడి పేరు వెంకన్న. వాడు చాలా అమాయకుడు అనమాట. ఏమీ తెలియదు. ఎవరేం చెప్పినా వాడు వినేసి ఏదో సహాయం చేద్దామని అనుకునేవాడు అనమాట. అలా అనుకుని వాడు ఏం చేశాడంటే, అమ్మో చాటింపు చాలా బాగా చెప్పారే మన యజమాని గారు, ఎలాగైనా సరే ఆయనకి ఆవును తీసుకొచ్చి ఇస్తే బాగుంటుంది కదా అని అనుకున్నాడు. అనుకుని 100 రూపాయలకి నాకు మళ్ళీ ఇచ్చేస్తానన్నాడు కదా, శుభ్రంగా ఇంటికి తీసుకెళ్ళి పాలు పితికి ఇంట్లో వాళ్ళందరూ శుభ్రంగా పాలు తాగొచ్చు కదా, పెరుగు చేసుకోవచ్చు, వెన్న తీసుకోవచ్చు, ఎంతో రకంగా ఉపయోగం ఉంది కదా పాల వల్ల మనకి అని అనుకుని ఏం చేశారంటే అతను ఆ రోజంతా కూడా అడవుల్లోకి ఎక్కడికో వెళ్ళాడు. అలాగా వెళ్ళి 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 ఒక చోట నుంచున్నాడు. నుంచుని వాడికి ఒక ఆలోచన వచ్చింది. ఎక్కడైనా ఆవు ఉంటే కనుక మనం అంబా అంటే అది కూడా అంబా అంటది కదా అని చెప్పేసి గట్టిగా వీడు అంబా అని అరిచాడు. అరిచేసరికి అది కూడా అంబా అంటూ పాపం చాలా భయపడిపోతుంది అనమాట. అడవుల్లో ఎక్కడికో వెళ్ళిపోయింది, దారి తప్పిపోయింది పాపం. వెంటనే వాడు అంబా అంబా అంటూ కూడా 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 పడ్డాడు. పడిన తర్వాత కొంచెం దూరం వెళ్ళాక ఒక గుట్టల మీద ఆవు అలా నుంచునుందనమాట. దానికి కిందకి ఎలా దిగాలో తెలియలేదు. వెంటనే వీడేం చేశాడంటే చాలా తెలివిగా తనతో పాటు ఒక తాడు తెచ్చుకున్నాడులే. తాడుని తీసుకుని దాన్ని మెడకి చుట్టి జాగ్రత్తగా నెమ్మదిగా దాన్ని దింపుకుని జాగ్రత్తగా మన యజమాని ఇంటికి వచ్చాడనమాట.
యజమాని ఇంటికి వచ్చి చెప్పాడు, అయ్యా మీరు ఏమని డబ్బేయించారు? 100 రూపాయలు. నా ఆవు తప్పిపోతే 100 రూపాయలు నువ్వు ఇస్తే మళ్ళీ నీకు నాకు ఆవుని ఇచ్చేస్తాను అన్నారు కదయ్యా, నా దగ్గర ఈ 100 రూపాయలు ఉన్నాయి, మీరు తీసుకుని నాకు ఆవునిచ్చేయండి అయ్యా అని అన్నాడు. అంటే అంటున్నాడు, నేను అలా ఏం డబ్బేయించలేదే, నా ఆవు తెచ్చిన వాడికి 100 రూపాయలకి ఒక వస్తువు అదేం చెప్పలేదు, 100 రూపాయలు ఇచ్చి పట్టుకెళ్ళిపోదు కానీ చెప్పాను, నేను ఆవు తీసుకెళ్ళమని నేను చెప్పలేదే అని అన్నాడు. ఊళ్ళో అందరూ కూడా అనుకున్నారు, ఏమిటి ఈయనంతే, అందుకే మనం ఎప్పుడు కూడా ఇతనికి ఏ సహాయం చేయట్లేదు అని అనుకుని ఏం చేశారంటే, ఓరి వెంగళప్ప వెంకన్న, ఎందుకురా అతను ఎలా సహాయం చేసావు నువ్వు, అతను ఎలాంటి వాడో నీకు తెలుసు కదా, తెలుసుండి కూడా నువ్వు ఇట్లాగా హెల్ప్ చేసావు కానీ వాడేమీ మంచివాడేం కాదు, మోసగాడు అని అన్నాడు. ఆ యజమాని ఏం చేశారంటే ఇంట్లోకి వెళ్ళి, ఏంటి ఈ యొక్క 20,000 రూపాయలు 30,000 రూపాయలు విలువ చేసే ఆవుని నీకు 100 రూపాయలు నీకు ఇచ్చేస్తాను నేను ఇవ్వను అని చెప్పి ఇంట్లో ఉన్న చిన్న కోడి పిల్లలు తీసుకొచ్చి ఆడికి అందించాడనమాట. అందించేసరికి ఆడు చాలా బాధపడ్డాడు. చూసారా మరి కొంతమంది యజమానులు ఎంత తెలివిగా చేస్తూ ఉంటారో. మరి అయితేనే కథ ఎలా ఉందండి? కథ చాలా చిన్న కథ, నేను కావాలని చిన్న కథ తీసుకున్నాను నేను. మరి నేను ఈరోజు కథ చెప్పడం ఈ మధ్యకాలంలో కనిపించి చెప్పేది చాలా తక్కువగానే ఉంది. అందుకనేసి మరి TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.